Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Super star Krishna గారి జన్మదినోత్సవం సందర్భంగా మే 30న Khaleja చిత్రం ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రీ రిలీజ్ అయింది. సూపర్ స్టార్ మహేష్ బాబు, త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో తెరకెక్కిన Khaleja re release సందర్భంగా ప్రీసేల్ వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో Khaleja నిర్మాతలు సింగనమలై రమేష్, సి కళ్యాణ్, కృష్ణ గారి సోదరులు, ప్రముఖ నిర్మాత ఆదిశేషగిరిరావు, కమీడియన్ అలీ, సునీల్ నారాయణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఈ మూవీ బుల్లితెరపై రికార్డులు క్రియేట్ చేసిందని ఇంట్రెస్టింగ్ విషయం చెప్పారు మూవీ ప్రొడ్యూసర్ సి కళ్యాణ్. ముందుగా ఈ వేడుకలో మాట్లాడిన ఆదిశేషగిరిరావు తనకు నిర్మాతల అందరితో చాలా మంచి అనుభవం ఉందని అన్నారు. పోకిరి సినిమాతో రీ రిలీజ్ మొదలైందని అన్నారు. ఈ సినిమాను సుబ్బారావు రీ రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. రీ రిలీజ్తో నిర్మాతలు సంతోషంగా ఉంటున్నారని, ఖలేజాకు మంచి ఆదరణ లభిస్తుందని తెలిపారు. ఇక నిర్మాత సి కళ్యాణ్ మాట్లాడుతూ Khaleja re release అవుతున్న సందర్భంగా కనకరత్న మూవీస్ తరపున శుభాకాంక్షలు తెలిపారు. అప్పట్లో ఈ సినిమా చాలా కష్టపడి తీసినట్లు తెలిపారు. ఈ మూవీ ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ అయితే ఈ సినిమాలో ప్రతి సీను చాలా అద్భుతంగా ఉంటుందని అన్నారు. సినిమాలో మహేష్ బాబు, త్రివిక్రమ్, నమ్రత అందరూ ఒక టీమ్గా పనిచేశారని అన్నారు. ఇప్పటికీ 1500 సార్లు బుల్లితెర మీద ప్రదర్శించి రికార్డు సృష్టించిన సినిమా Khaleja అని సి కళ్యాణ్ చెప్పారు. అయినా ఇప్పటికీ యూత్ ఈ సినిమా చూడాలని ఇష్టపడుతున్నారు. సినిమాలో ఉన్న సీతారామ పాత్ర మహేష్ బాబుకు చాలా దగ్గరగా ఉంటుందని అన్నారు. సినిమాని ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారని అంటున్నారు. మే 30న రీ రిలీజ్ సినిమా సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తుందని అన్నారు ఆయన. చూడాలి మరి మహేష్ బాబు Khaleja re release కూడా కొత్త సినిమాలాగా రికార్డులు క్రియేట్ చేస్తుందా లేకపోతే ఎలాంటి రెస్పాన్స్ ఫ్యాన్స్ నుంచి వస్తుందో చూడాలి మరి. ఎక్కువగా రీ రిలీజ్ సినిమాలు ఫ్యాన్స్ ఎక్కువగా చూస్తుంటారు. అయితే మహేష్ బాబు Khaleja re release ఈసారి సినిమాని హిట్ చేస్తారా లేదా అనేది చూడాలి. అప్పుడైతే వెండి తెరమైన ఫ్లాప్గా నిలిచిన ఈ సినిమా బుల్లి తెరపై హిట్ అయింది. మరి రీ రిలీజ్కి సిద్ధమైన ఈ మూవీ ఇప్పుడైనా హిట్ చేస్తారా లేదా అనేది ఫ్యాన్స్ చేతిలోనే ఉంది. మరి మహేష్ బాబు ఫ్యాన్స్ అంటే తప్పకుండా హిట్ చేస్తారనే చెప్పాలి. ఎందుకంటే ఆయనకున్న ఫ్యాన్ బేస్ అలాంటిది, ఫ్యాన్ ఫాలోయింగ్ అలాంటిది. సో వెయిట్ చేసి చూడాలి మరి పవన్ కళ్యాణ్ అంటే ఏంటో ఈ సినిమా రీ రిలీజ్తో చూపిస్తారు. Pawan Kalyan Trivikram combination. Thank you.